Deputy C M Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
చెప్పి ఆ వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా, are and are package కూడా సక్రమంగా అందేటట్టుగా ఒక రిపోర్ట్ పంపిస్తూ ఉన్నారు. ఆ రిపోర్ట్ని తూచా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కేవలం యాదాద్రి పవర్ ప్రాజెక్టు దగ్గర ఒకటి దగ్గర కాకుండా దీన్ని ఆనుకొని ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు సంబంధించి కూడా భూ పులిచింతల ప్రాజెక్టుకు సంబంధించి కూడా అక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా ఆనాటి ప్రభుత్వాలు ఉద్యోగం కల్పిస్తామని చెప్పాం. సరే, దురదృష్టం కొద్దిమంది కల్పించారు, ఇంకా కొద్దిమంది మిగిలిపోయారు. ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు కూడా పది సంవత్సరాలు కల్పించాల్సి ఉండే, కల్పించలేదు. వాళ్ళే కూడా పరిగణలో తీసుకొని తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు పంపించేటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఉద్యోగం are and are package కూడా ఇచ్చేస్తారు. Thank you. యూనిట్స్ని స్టేజ్ వన్ కంప్లీట్ చేశాం. స్టేజ్ టూని కూడా కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ క్యాలెండర్ పెట్టుకొని ఈ సంవత్సరం two thousand twenty five December కల్లా వీటిని పూర్తి చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో దీన్ని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా డెడికేట్ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, ఇది పెద్ద థర్మల్ పవర్ ప్రాజెక్టు. ఆనాటి ప్రభుత్వం ఇక్కడ మొదలుపెట్టినప్పటికీ వారు తీసుకున్నటువంటి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ సంబంధించి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని పంపించినటువంటి పర్మిషన్స్ కానీ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సంబంధించి కానీ దాన్ని పూర్తిగా పిఐఎల్ వేస్తే ఇక్కడ క్యాన్సిల్ చేసి పని ముందు జరగకుండా ఆపినటువంటి సంగతి కూడా తెలిసింది. దాదాపు ఒక రెండు సంవత్సరాలు ఇంత పెద్ద యూనిట్ని వాళ్ళు పిఐఎల్ వేసిన సందర్భంగా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ క్యాన్సిల్ చేస్తే బాధ్యత రాహిత్యంగా దీని గురించి పట్టించుకోకుండా గాలికి వదిలేస్తే వేల కోట్ల రూపాయలతో పెట్టి పెట్టుబడి పెట్టి అప్పు తీసుకొచ్చి కట్టేటువంటి ప్రాజెక్టు ప్రతి ఒక్కరోజు ఆలస్యమైనా విపరీతమైన భారం రాష్ట్ర ప్రజలపై పడతా ఉంది. అటువంటి దాదాపు ఒక రెండు సంవత్సరాలు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో కట్టేటువంటి ప్రాజెక్టు ఒక రెండు సంవత్సరాలు పూర్తిగా పని జరగకుండా ఖాళీగా ఉంటే ఎంత భారం పడుతుందో ఒకసారి ఆలోచించేయండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాగానే వెంటనే అసలు దీనికి సంబంధించినటువంటి రివ్యూ కార్యక్రమాలు చేయటమే కాకుండా ఎందుకు ఆగిపోయింది అన్నటువంటి విషయాలు కూడా తెలుసుకొని పబ్లిక్ హియరింగ్ ఇక్కడ మేము చేపట్టి twenty eighth two two thousand twenty four అంటే మేము మీ అందరూ తెలిసిందే డిసెంబర్ సెవెంత్ నాడు ప్రమాణ స్వీకారం చేస్తే two thousand twenty three December seventh నాడు చేస్తే మేము ఎం వెంటనే ఎక్కువ సమయం కూడా తీసుకోకుండా twenty eighth two two thousand twenty four within two మంత్స్లోనే పబ్లిక్ హియరింగ్ జరిపించేసి ఇక్కడ నుంచి దానికి సంబంధించిన సమాచారం పూర్తిగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ దాన్ని రెగ్యులర్గా ఫాలో అప్ చేసి seven five two thousand twenty four కల్లా ఈ క్లియరెన్సెస్ తెప్పించి ఆ రోజు నుంచి క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని, అంటే సంవత్సరానికి, నెలకి, వారానికి కూడా క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని దానికి అనుగుణంగా కంటిన్యూస్గా మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు రాబట్టే ఈరోజు రెండు యూనిట్స్ని కంప్లీట్ చేసి కేవలం సంవత్సర కాలంలో రెండు యూనిట్స్ని కంప్లీట్ చేసి సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్ట్ని.